అందరికీ నమస్కారం అండి. Welcome to my channel MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా దేవాలయంలో ఈరోజు మేము గణపతి హోమము నిర్వహిస్తున్నామండి, చేస్తున్నామండి. గణపతి నవరాత్రుల సందర్భంగా ఒకరోజు గణపతి హోమం అయితే చేస్తామండి. అది ఈరోజు చేస్తున్నామండి. రేపైతే నిమజ్జనం ఉంది, అందుకే ముందు రోజు ఈరోజు గణపతి హోమము నిర్వహిస్తున్నారు మా అర్చకుల వారు మా దేవాలయంలో. మా దేవాలయంకి ఇలా ప్రవేశం చేయగానే ముందుగా నవగ్రహాలు దర్శనమిస్తాయండి. దంపత సహిత నవగ్రహాలండి, ఎక్కడా ఉండవండి. తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారండి, తర్వాత శివుడు అండి, శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి వారు, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, తర్వాత చంద్రమౌళీశ్వర స్వామి, పంచాయతన చంద్రమౌళీశ్వర స్వామి అండి. లోపల గణపతి అమ్మవారు, తర్వాత లక్ష్మీనారాయణ అంటే విష్ణుమూర్తి, తర్వాత ఆదిత్య దేవుడు, ఆదిత్యుడు, సూర్యుడు, మధ్యలో ఇలా స్వామి ఉంటారండి, శివుడు, చంద్రమౌళీశ్వర స్వామి. ఇది ఆంజనేయ స్వామి అండి. ఫస్ట్ మా దేవాలయానికి ఆంజనేయ స్వామి వచ్చాడండి. ఆయన క్షేత్రపాలకుడు మా దేవాలయానికి. ఇవి ఉత్సవ విగ్రహాలండి. సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, తర్వాత శివుడు, అమ్మవారు, తర్వాత ఆంజనేయ స్వామి, సువర్చలాదేవి విగ్రహాలండి. ఉత్సవ విగ్రహాలు. కళ్యాణాలు జరిపిస్తామండి మేము. ఆ విగ్రహాలకి కళ్యాణం చేస్తామన్నమాట పర్వదినాలలో. ఇది మా విజయ గణపతి స్వామి వారండి. మా దేవాలయంలో వేంచేసి ఉన్న విజయ గణపతి స్వామివారు చక్కగా వెండి కవచము అలంకరణించుకొని చాలా దగదగ మెరిసిపోతున్నారు స్వామివారు నవరాత్రుల సందర్భంగా. ఇప్పుడైతే గణపతి నవరాత్రుల సందర్భంగా హోమం చేస్తున్నాం కాబట్టి అందరూ భక్తులు వచ్చి ఇక్కడ కూర్చున్నారండి. వాళ్ళతోని మా అర్చకుల వారైతే ఇప్పుడు సంకల్పం చేయిస్తారండి. అందరికీ సంకల్పము, తర్వాత మండప పూజ, మండపారాధన, నవగ్రహాల ఆవాహన ఇవన్నీ ఉంటాయండి. నవగ్రహాల ఆరాధన ఇవి గణపతి హోమం చేయడానికి హోమకుండము అండి. భక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మేము రెండు అయితే, ఫస్ట్ అయితే ఒకటి ఎప్పటికీ ఉంటుందండి మా దేవాలయంలో. మేము ఇంకొకటి ఏర్పాటు కూడా చేశామండి. ఇది ఎప్పటికీ హోమాలు జరిగితే ఇది ఇందులో చేస్తారండి దేవాలయం తరఫున. ఇది వేరే ఇంకొక హోమకుండం అండి, భక్తుల కోసం ఏర్పాటు చేసింది. ఇప్పుడైతే మండపారాధన, సంకల్పము ఇవన్నీ ఉంటాయండి. మా అర్చకుల వారు వచ్చి మా అందరి చేత సంకల్పం చేయిస్తారండి. అందరూ ఇలా హోమ సామాగ్రి అండి ఇవి. నవధాన్యాలు, అటుకులు, ఉండ్రాళ్ళు, బెల్లము మరియు కలశాలు అందరికీ సంకల్పం చేయడానికి ఇలా పూజా ద్రవ్యాలు అయితే పండ్లు, కొబ్బరికాయలు ఇలా ఏర్పాటు చేశారండి. ఇప్పుడు పూజ కొంచెం సేపట్లో స్టార్ట్ అవుతుందండి, మొదలు పెడతారు అర్చకుల వారు వచ్చి. అంతవరకు అయితే ఇక్కడ అందరు భక్తులు వచ్చే వరకు అయితే కొంచెం సేపు ఉండాలి కదండి, అలా ఉండి అందరితోనే సంకల్పం చేయిస్తారనమాట. ఇప్పుడు మా అర్చకుల వారు వచ్చారండి మా అందరితో సంకల్పం చెప్పించడానికి.
నమస్కారం చేసుకోండి. పరమ పవిత్రమైనటువంటి భాద్రపద మాసం. మరి యొక్క భాద్రపద మాసం అంతా కూడా సగం రోజులు గణపతి విఘ్నాల గణపతి గణపతి రోజులైతే సగం పితృమాలయ పక్షాలు అంటే పెద్దలు తరించే రోజులు. చాలా విశేషమైన మాసం భాద్రపద మాసం కనుక మరి ఆ యొక్క భాద్రపద మాసంలో గణపతి వ్రతాలు 9 రోజులుగా పూర్తి చేసుకుని 10వ రోజు స్వామివారికి చాలా ఇష్టమైన హోమం అష్టద్రవ్య హోమం అనగా లక్ష్మీ గణపతి హోమం. ఆ యొక్క గణపతి బీజాక్షరాలతోటి లక్ష్మీ గణపతి హోమాన్ని ఇప్పుడు స్వామివారి మండపారాధన చేసుకుని స్వామివారికి ఇక్షుగంధం చెరుకు రసంతో పంచామృతాలతో అభిషేకం చేసుకుని స్వామివారికి ఆ యొక్క ఉండ్రాళ్ళు, చెరుకు ముక్కలు, అటుకులు, వరి పేలాలు, వరిపిండి, గరికి ఇటువంటివన్నీ కూడా ఇత్యాది అష్టద్రవ్య హోమాన్ని కింద గణపతి హోమం చేసుకుని మన ఇష్టకామ్యార్థి పొందే అవకాశం మరియు గణపతి హోమం. కనుక మీరందరూ కూడా స్వామివారి అనుగ్రహం కనుక ఈ రోజు నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, రామాభ్యా నమః, సర్వేభ్యో మహాదేవ్యో నమః. అయం మహార్థస్య మహార్థోస్తు గౌతమ గోత్రభస్య సీతారామనామధేయస్య సుధాలక్ష్మణామధేయస్య రాఘుకుంభ భాస్కరనామధేయస్య మీనాక్ష కుసుమిత్రగోత్రస్య పద్మజానామధేయస్య వంశీకృష్ణ కుటుంబానాం అమృతానామధేయస్య రాఘుకుంభానామాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మై గ్రామే స్థితానాం సర్వభక్తానాం బ్రహ్మక్షేత్రవే క్షమతర్యావేగారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం నమస్కారం చేసుకో కూడా ప్రసన్నతే ధర్మరాసంతకావేరసన్నిధిలో ఆయాంతుదే మహాగణాపూజ దుర్వృతక్షయకారక. ఆ పుష్పంలో నీళ్లు తీసుకుని పూజా ద్రవ్యాల మీద చల్లాలి. ద్రవ్యాలను ప్రోక్షయ అనేసి ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. సింధూరాపస్త్రినేత్ర పృథుజటధరో హస్తపద్మం దదానో దంతం పాశాంకుశైర్వా విలసత్పీతపూరాభిరామః.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్ళు చల్లాలి. ఆచమని హస్తయోర్ఘ్యం ఆచమనిం సమర్పయామి. శిరసస్నపయామి వామ భోయిష్టామి యోపవస్థానవోర్జాదరాధన మయరణాయ వ్యక్తేన వృంగారి మహాగణారి వృంగారి అవతరార్థం యరావాగ నారిక నారికదావాగ గురు ఫలాన్ని విరమి.
హోమ కార్యక్రమానికి ముందు గణపతికి అభిషేకం ఉంటుందండి. పంచామృత అభిషేకము, తర్వాత చెరుకు రసంతో అభిషేకం చేయిస్తారు. ముందుగా అందరికైతే కంకణాలు ఇస్తున్నారండి. ఆ కంకణ ధారణ చేసిన తర్వాత అందరినీ పిలిచి సంకల్పం చేయించి కూర్చోబెట్టి తర్వాత అభిషేకం చేయిస్తారండి.
షోడశ గణపతి ద్వాత్రింశ గణపతి
ద్వాత్రింశ గణపతి అనుగ్రహ గణపతి అనుకుని ఆవాహయామి మనసులో అనుకుంటూ ఉండాలి. లాస్ట్లో మీరు అందరూ అక్షతలు వేదిగా నమస్కారం చేసుకొని అందరూ గణపతులందరినీ ఇక్కడ ఆవాహన చేసుకొని నమస్కారం చేసుకొని పవిత్రే పరిశుద్ధ్యరే ముక్తయారి యజ్ఞేర వర్తతే హరిప్రీతో మరో ధనారో అన్నప్రాణాది వేదవం. అక్షంతలు తీసుకో, అన్ని కలసల మీద వెయ్యాలి. యమమ్మే వరుణ స్త్రీయవ మధ్యారుణయ త్వామవ స్వరాజగే ఉపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాన శృణ్వన్నోరవస్య దశాదనం. చెప్పండి మండపనావాహమి స్థాపయామి పూజయామి. ఓం భూవర్ణగణపతయే నమః. విద్మహే శివాత్మజాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం బాలచంద్రాయ విద్మహే అహలకరాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. చెప్పండి.
బాలచంద్ర గణపతిం ఆవాహయామి స్థాపయామి
గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం గజానన గణపతయే నమః. ఓం గజాననాయ విద్మహే స్థాపయామి పూజయామి. వక్రతుండాయ విద్మహే సింహారూఢాయ ధీమహి.
హేరంబ గణపతి ఆవాహయామి స్థాపయామి
ఆవాహయామి స్థాపయామి పూజయామి. పూర్వజ గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్కందపూర్వజ గణపతిం ఆవాహయామి స్థాపయామి
తన్నో దంతి ప్రచోదయాత్. చెప్పండి సర్వసిద్ధి గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
సర్వసిద్ధి గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం తత్పురుష గణపతయే నమః. తత్పురుష గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
తత్పురుష గణపతిం ఆవాహయామి స్థాపయామి
ఓం స్థాపయామి పూజయామి.
స్థాపయామి
గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
శక్తి గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజ గణపతిం ఆవాహయామి స్థాపయామి
గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం శపతం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
సిద్ధ గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ఉచ్ఛిష్టగతం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఉచ్ఛిష్ట గణపతిం ఆవాహయామి స్థాపయామి
ఓం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
విఘ్న గణపతిం ఆవాహయామి స్థాపయామి
ఓం క్షిప్రగణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
క్షిప్ర గణపతి ఆవాహయామి స్థాపయామి
ఓం చెప్పండి హేరంబ గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
హేరంబ గణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం శ్రీలక్ష్మీ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
లక్ష్మీ గణపతి ఆవాహయామి స్థాపయామి
ఓం మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
మహాగణాధిపతి ఆవాహయామి స్థాపయామి
ఓం విజయ గణపతయే నమః.
విజయ గణపతి ఆవాహయామి స్థాపయామి
ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సతో ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఊర్ధ్వ గణపతిం ఆవాహయామి స్థాపయామి
ఏకాక్షర గణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఏకాక్షర గణపతిం ఆవాహయామి స్థాపయామి
శ్రీ వరద గణపతయే గణపతి ఆవాహయామి స్థాపయామి.
శ్రీ వరద గణపతి ఆవాహయామి స్థాపయామి.
పూజయామి. అక్షర గణపతి
త్యక్షర గణపతిం ఆవాహయామి.
గణపతిం ఆవాహయామి. స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. క్షిప్రప్రసాద ప్రసాద గణపతిం ఆవాహయామి.
క్షిప్రప్రసాద గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. రుణ విమోచన గణపతయే మోచన గణపతిం ఆవాహయామి.
రుణ విమోచన గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ఓం డుండి గణపతి చెప్పండి. డుండి గణపతిం ఆవాహయామి.
డుండి గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ద్విముఖి స్థాపయామి.
ఆవాహయామి.
పూజయామి. ఓం త్రిముఖ గణపతయే త్రిముఖ గణపతిం ఆవాహయామి.
త్రిముఖ త్రిముఖ గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ఓం హరిద్రా గణపతిం ఆవాహయామి.
హరిద్రా గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ఏకదంత గణపంత గణపతిం ఆవాహయామి.
ఏకదంత గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. సృష్టి గణపతిం ఆవాహయామి.
గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ఓం బుద్ధగండ గణపతో ఆవాహయామి.
దండ గణపతి ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. సింహ గణపతి సింహ గణపతో ఆవాహయామి.
సింహ గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ఓం యోగ ఆవాహయామి.
గణపతి ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. ఓం దుర్గా గణపతి చెప్పండి. దుర్గా గణపతిం ఆవాహయామి.
దుర్గా గణపతి ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. శ్రీ సంకష్టార గణపతి కష్టహర గణపతి ఆవాహయామి.
సంకష్టహర గణపతిం ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. చెప్పండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వరవరద సర్వ జనం మే వశమాన యస్వాహ మండప మధ్యే షోడశ ద్వాత్రింశ మహాగణాధిపతి లక్ష్మీ గణపతి ఆవాహయామి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వరవరద సర్వ జనం మే వశమాన స్వాహ మండప మధ్యే షోడశ ద్వాత్రింశ మహాగణాధిపతి లక్ష్మీ గణపతి ఆవాహయామి.
స్థాపయామి.
స్థాపయామి.
పూజయామి. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
బోలో గణేష్ మహారాజ్ కి గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇంద్రం భాస్కరం బ్రహ్మణే వ్యాస్మాగువేల ఇంద్రం దిక్పాలకమావాహయామి. అగ్నిం లోకం ప్రణమదారం అసర్గణం అగ్నిం దిక్పాలకమావాహయామి. యమాగోమకం దుర్ద యమాయ భూతవి యమం వయజ్ఞాగత్యగ్నోరమదార్మయ తామవస్వరాధికే వరుణ దిక్పాలకమావాహయామి. తమ వాయు వృతస్పరేతర్తుర్యామాతరధ్వరాణి వాయు దిక్పాలకమావాహయామి. సోమవారం మంగళవారం సోమ వీరంకర్మణ్యంతరారుదరమ్యం కుబేర దిక్పాలకమావాహయామి. ఈశాన దిక్పాలకమావాహయామి.
తపోబలేన నైవాయురాష్ట్ర ప్రభావరో మేధంతమయారి యోగానిస్యాభేమగరో ఉండండి కానీ సంజయ్ మాయా త్రేరో మంత్రస్తవావారస్య ధ్యానాత్ భోజనాత్ మలయో అక్కడే పెట్టేస్తాను. ప్రాణాంగరంగరుద్రోమా వేదాంతక తేనాన్యేనాప్యాగస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఓం శాం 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 శాంతి. సమర్పయామి. బల వికరణ ఆకృతి వెలిగించు. బల వికరణాయ నమః. బిల్వదలై పూజాం సమర్పయామి. త్రతలం త్రిగుణం శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం శ్రీ వినాయకం శ్రీ వక్రతుండాయ నమః. ఓం శ్రీ శూర్పకర్ణ భర్తేనోన్యరి మహాగణాధిపతి మళ్ళీ లాస్ట్లో ఇద్దాం. ఓం గంగణవరయే నమః. ఓం ఘోరే ఘోరఘోరేభ్యో ఘోరఘోరేభ్యో సర్వే లక్ష్మీరామోదరత్రపడో విఘ్నరాజో విషపాద ఇంద్రో సర్వే రకమేత్ర సంగ్రామే సర్వకార్యేషు శ్రీ మహాగణాధిపతే నమః. షోడమంత్రపుష్పాంధ్రపమి ఆత్మ సమర్పయామి. సమగ్రాయువ్ర దేవ్యవ్ర భక్త్యా పూజార పూజామి అర్పణం శ్రీ మహాగణాధిపతి సమర్పయామి. చెప్పండి కూడా మమ పూర్వసంకల్ప అనుసారేణ మయా కృత యథాశక్తి లక్ష్మీ గణపతి హోమార్థం అగ్ని ప్రతిష్టాపనం అహం కరిష్యే.
మమ పూర్వసంకల్ప అనుసారేణ మయా కృత యథాశక్తి లక్ష్మీ గణపతి హోమార్థం అగ్ని ప్రతిష్టాపనం అహం
కూర్చుని నీరు ముట్టుకుని మీ చెంబు పాత్ర తీసుకుని బయటకు వస్తే ఎక్కడెక్కడ వాళ్ళు కూర్చోబెట్టాలో కూర్చోబెడదాం. అందరితో హృదయో నిరేరగుణం వేత్త వరజారగవ్యం విరేవం విరక్షరారమం శతమానం భవతి శతాయ పురుషస్రయమాం సంపూర్ణ శరీర ఆయురారోగ్య.
ఇంకా కాసేపట్లో Ganapati homam మొదలవుతుందండి. అందరూ ఇలా కూర్చున్నారండి, భక్తులందరూ ఇలా కూర్చున్నారు. Ganapati homam చేయడానికి కుండం చుట్టూ, యజ్ఞకుండం అనమాట, యజ్ఞకుండం చుట్టూ ఇలా కూర్చున్నారు. రెండు ఏర్పాటు చేశామండి. ఒకటి ఉంటుంది ఎప్పటికీ మా దేవాలయంలో, ఇంకొకటి ఎక్స్ట్రా అదనంగా ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ ఇంకొకటి అండి. ఎందుకంటే అందరికీ కూర్చోవాలని ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరూ మేము మా చేతులతో స్వయంగా చేసుకోవాలి అని అనుకుంటారు కాబట్టి వాళ్ళ అభిష్టం మేరకు మేము ఇలా ఏర్పాటు చేశామన్నమాట. మా దేవాలయం తరఫున ఇలా ఏర్పాటు చేశారు. ఇప్పుడు అగ్ని ప్రతిష్టాపన జరిగిందండి. ఇంకా కాసేపట్లో హోమం కూడా స్టార్ట్ అవుతుంది.
సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతి ఇదన్న వరద సర్వబ్రహ్మే వరమానయ బ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వబ్రహ్మే గణపతయే వరవరద సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. వరవరద సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వబ్రహ్మే వరమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వబ్రహ్మానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే. రెండు కొండాలున్నాయని విడగొట్టం ఉంది. ఓంకారాన్ని మీరందరూ కూడా 3 సార్లు మాతో పాటు ఉచ్చరించండి. ఓ పూర్ణానిముత్తమాంజ్యోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధోయం why పూర్ణాహుతిః. సప్తరగ్నే సమిరः సప్తజిహ్వా సప్తర్షయः సప్తరామ ప్రియాణి సప్తహోత్రా సప్తరా. కైలాసంలో కనపడాలి. జై బోలో గణేష్ మహారాజ్. గణమోర్మ కొద్ది కొద్దిగా ఆజ్యం పోయాలి. ఆ కొండ బ్రహ్మగారులు ఆ మూట మీద ఆ పల్లె కాయ కొట్టేసా పెట్టేసాను. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతయే నమో నమః. శ్రీ మహాగణపతయే నమః. విజయ గణపతి లక్ష్మీ గణపతి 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 వరసిద్ధి వినాయక స్వామి నమో నమః. విజయ గణపతి లక్ష్మీ గణపతి విఘ్న గణపతి వరసిద్ధి వినాయక స్వామి సకల గణపతయే నమో నమః. ఓం గణపతయే నమో నమః. నారికల కదలీఫల శనగ సోపాన వేదయామి అమృతమస్తం ఓం గణాయ సమర్పయామి. లేచి నుంచోండి అందరూ కూడా. రవి గారు బ్రహ్మణస్పరే పరే బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణస్పరే బ్రహ్మణస్పరే పరే ఆనశృణ్వన్ శృణ్వన్నాన శృణ్వన్ ఆన శృణ్వన్ రోదవే రోదవస్సాన శృణ్వన్ శృణ్వన్ రోదవస్సే రసే రసాదనగో సాదనగో రసాదనో శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః యజమానస్య మనోవాంఛాష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. గణపతి అనుగ్రహ ప్రసార ద్వారా వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా దినదినాభివృద్ధిరస్తు. గణపతి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తు. యజమానస కుటుంబానాం సర్వభక్తజనానాం లక్ష్మీ గణపతి హోమ పుణ్యఫల సిద్ధిరస్తు. తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఒక్కొక్కరు దంపతులుగా వచ్చి ఇక్కడ ఏకభస్మాన్ని ధరించి అక్షతలు వేయించుకుని అందరూ కూడా దంపతులుగా భోజన ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలి. స్వస్తి.
మార్కండేయ స్వామి కూడా చేస్తారు. బృహస్పతి గ్రహానుకూల్యత ద్వారా సమస్త బుద్ధి నివారణ సిద్ధి.
గణపతినవరాత్రుల సందర్భంగా దేవాలయంలో గణపతికి అభిషేకము, తర్వాత హోమము నిర్వహించారండి. తర్వాత భక్తుల సహకారంతో ఇలా అందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారండి దేవాలయం కమిటీ వారు. ప్రతి ఒక్కరికి లేదనకుండా అన్నప్రసాదం అయితే అందించారండి. ప్రతి ఒక్కరూ భోజనం చేసుకుని వెళ్ళారు ప్రసాదం స్వీకరించి. ఇలా అందరూ భోజనాలు చేసుకొని ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇలా అందరూ ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకందరికైతే భోజనం అయితే అన్నప్రసాదం ఏర్పాటు చేశారు దేవాలయం వాళ్ళు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please subscribe, like and share అండి. Thank you అండి.